vijayawada Kanakadurga అమ్మవారి నవరాత్రులలో 9వ అలంకారం శ్రీ దుర్గాదేవి. దుర్గతులను నివారించే మహాశక్తి స్వరూపంగా అమ్మవారు నవరాత్రులలో అష్టమి తిథిలో దుర్గాదేవిగా దర్శనమిస్తారు. అయితే ఈ రోజు ఏపీ సెక్రటేరియట్లో ఎప్పటిలాగే దసరా నవరాత్రులు వైభవంగా spf వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ పూజలో పాల్గొన్న ఇన్స్పెక్టర్స్ వెంకటేశ్వరరావు మరియు రమణ గారు కుటుంబ సమేతంగా మరియు spf employees families కూడా కుటుంబ సమేతంగా 9వ రోజు అలంకారమైన దుర్గాదేవి అమ్మ దగ్గర ఎంతో ఘనంగా సామూహిక కుంకుమ పూజలు సాయి పంతులు గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. సాధారణంగా పండుగలు అంటే ఎవరి కుటుంబంలో వాళ్లతో కలిసి జరుపుకుంటారు. కానీ ఇక్కడ మా spf కుటుంబం మొత్తం చాలా సంతోషంగా అందరూ కలిసి ఫ్యామిలీస్తో ఇలా దసరా రోజు నవరాత్రుల్లో పూజలు చేయటం చాలా సంతోషంగా అనిపించింది. పంచ ప్రకృతి స్వరూపాలలో ప్రప్రథమమైంది ఈ దుర్గా అవతారం. భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని ఈ మాత అనుగ్రహించి మోక్షం ప్రసాదిస్తుంది. కోటి సూర్య ప్రభలతో వెలుగొందుతున్న అమ్మను అర్చిస్తే శత్రుబాధలు తొలగిపోయి విజయం సిద్ధిస్తుంది. ఈ రోజు అమ్మ శ్రీ దుర్గా అవతారంలో దుర్గముడు అనే రాక్షసుడిని సంహరిస్తుంది. ఈ రోజు ఓం ధూమ్ దుర్గాయై నమః అనే మంత్రంను పఠించాలి. సో ఈ విధంగా ఈ రోజు ఏపీ సెక్రటేరియట్లోని పెద్దలు ఫ్యామిలీస్ అంతా కలిసి చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా అమ్మకు పూజలు నిర్వహించడం నాకు చాలా సంతోషంగా ఉందండి. సో మన ఫ్యామిలీస్కి వీడియో లింక్ని షేర్ చేయండి. Thank you.